దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ Heavenly Light Ministries తరపున శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈ ఉదయకాల సమయము మరి పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలచినావు. వేదన కలిగిన దేశమందు వేకువ వెలుగై నిలచినావు. విడువక తోడై అభివృద్ధి పరచి ఐగుప్తులో సింహాసనమిచ్చినావు. మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనం, అనుదినం అనుక్షణం నీతో నా జీవితం. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం విందామండి.
హల్లెలూయా. ఈ దినము మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము జూలై మాసము పదకొండవ దినమున దేవుడు మాట్లాడుతున్న మాట యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనం. ఈ మాట ఎంతో శ్రేష్టమైనది.
మనం చదవాలి, దీన్ని ధ్యానించాలి. పదిహేనవ వచనము, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. ఆమేన్. ఈ మాట మన వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో మనం వేసుకోవాల్సిన ప్రశ్న. నిర్దోషిగా నేనున్నానా? నిశ్చయంగా నేను నిర్దోషిగా జీవిస్తున్నానా? అంటే మనం చెప్పడానికి చెప్తున్నాము, నేను నిర్దోషంగా ఉన్నాను, నిర్దోషంగా జీవిస్తున్నాను అని. కానీ అది మన ఆత్మీయ జీవితంలో దేవుని ఎదుట నిర్దోషులుగా ఉన్నామా? మనుషుల ఎదుట కాదు, కానీ దేవుని ఎదుట. ఒక మాటను మీకు చదివి వినిపిస్తాను. మొదటి సమూయేలు ఇరవై నాలుగు పదిహేనులో దావీదు సౌలుతో అంటున్నాడు, యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చును గాక, ఆయనే సంగతి విచారించి నా పక్షమున వ్యాజ్యమాడి నీ వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్పు తీర్చును గాక. ఆమేన్. సౌలు అన్యాయంగా దావీదుని హతము చేయాలనుకుంటున్నప్పుడు, దావీదును సంహరించాలనుకుంటున్నప్పుడు దావీదుకు అవకాశం వచ్చింది సమూయేలు సౌలును హతము చేయటానికి. తన పక్కనున్న స్నేహితుడు లేకపోతే సైన్యాధిపతి చెప్తున్నాడు, ఒక్క ఈటతో ఒకే ఒక్క పొడిస్తే ఏమవుతాడు? సౌలు హతమైపోతాడు, నీ శత్రువు హతమైపోతాడు, నన్ను హతము చేయమంటావా అని దావీదు అంటే, దావీదు వద్దు, అతడు దేవుని చేత అభిషేకం నొందినవాడు అంటున్నాడు. చూడండి, దావీదును అతన్ని చంపకూడదు, యెహోవా చేత అభిషేకం నొందిన వాడిని చంపి నిర్దోషముడు ఎవరికి సాధ్యము? వా, నిర్దోషత్వం అంటే అదండి. అది నిర్దోషంగా జీవించడం అంటే నీ శత్రువు నీకు అప్పగించబడ్డా కానీ అతను దేవుని చేత అభిషేకించబడిన వాడని గ్రహించిన వాడవై, దేవుని చేత దేవుడు అతన్ని నిలబెట్టాడని రాజుగా గ్రహించిన వాడై దావీదు అతన్ని చంపి దేవుని చేత దేవుని ఎదుట ఎవరు నిర్దోషిగా ఎన్న ఎన్నుకోబడతారనే ప్రశ్న వేస్తున్నాడు తన తోటి దాసునికి. గమనించండి, నిజమైన ఏమంటారు యథార్థత ఇదే, నిజమైన నిర్దోషత్వం ఇదే. ఇక్కడ మాట్లాడుతున్న మాట ఎవరు మాట్లాడుతున్నారంటే యోబుతో జోఫర్ మాట్లాడుతున్నాడు. ఎవరు? జోఫర్. పదకొండో అధ్యాయం మొదటి వచనం చదివితే అతను ఇతనితో అంటున్నాడు, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవంట. అబ్బా, అంటే యోబు నిర్దోషిగా లేడా? అతని ఏమైనా పాపం చేశాడా? అతని నోటి మాట చేత కూడా పాపము చేయలేదు. ఆమేన్. వేరే వ్యక్తి వచ్చి నిన్ను ప్రశ్నించవచ్చు, నిజంగా నిర్దోషంగా ఉన్నావా? నిజంగా నీవు యథార్థంగా ఉన్నావా? నిజంగా నీవు పరిశుద్ధంగా ఉన్నావా అని నిన్ను నీ స్నేహితులు, నీ బంధువులు, నీ రక్త సంబంధులు నిన్ను అడగచ్చు. అర్థమవుతుందా? అయినా కానీ నువ్వు బాధపడవద్దు. నీ యథార్థత, నీ నిర్దోషత్వము దేవునికి తెలుసు. హల్లెలూయా. చూడండి, మన నిర్దోషత్వము మనకు తెలియటం కాదు, మన దేవునికి తెలుసు. ఇంకో మాట నేను చదువుతాను. ఈ మాట నేను చదివినప్పుడు మీరు ఈ ప్రశ్న వేసుకోవాలి. ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, రెండో సమూయేలు ఇరవై రెండు ఇరవై ఐదు. కావున నేను నిర్దోషినైయుండుట యెహోవా చూచెను, తన దృష్టికి కనబడిన చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చును. ఈ మాట నువ్వు చెప్పగలుగుతావా? ఈ మాట నేను చెప్పగలుగుతానా? యెహోవా చూచెను, తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. ఆ మాట మనం చెప్పగలిగే వారుగా ఉండాలి. నేను చేసే ప్రతి పనిలో దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు గమనిస్తూ ఉన్నాడు, దేవుడు దాన్ని ఒక రోజు దానికి ప్రతిఫలం ఇస్తాడు అని ధైర్యంగా చెప్పగలగాలి. మనం ఈ కాలంలో క్రైస్తవులుగా ఉన్నాము. మనము ఈ లోకంలో ఈ లోకంలో క్రైస్తవులుగా పిలువబడుతున్న మనమందరం ఎలా ఉండాలి? నిర్దోషులుగా నిర్దోషులుగా జీవించాలి. హల్లెలూయా. క్రైస్తవులు నిర్దోషులు లేకపోతే ఈ లోకంలో ఇంకెవరుంటారండి? క్రైస్తవులే యథార్థంగా లేకపోతే ఈ లోకంలో ఇంకెవరుంటారు యథార్థవంతులుగా? క్రైస్తవులే పరిశుద్ధులుగా, క్రైస్తవులే పవిత్రులుగా లేకపోతే ప్రపంచంలో ఇంకెవరుంటారండి పరిశుద్ధంగా, పవిత్రంగా? మనమే యథార్థంగా జీవించకపోతే ఇంకెవరు జీవిస్తారు దేవుని ఎదుట యథార్థంగా? యోబు అంటున్నాడు తొమ్మిదవ అధ్యాయం పది ఇరవై ఎనిమిదవ వచనం, నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నావు, నీవు నన్ను దోషిగా ఎంచువను సంగతి నిశ్చయముగా ఎరిగి ఉన్నాను. భయపడిపోతున్నాడంట. కానీ అతని దోషము, అతని నిర్దోషత్వం ఒక రోజు దేవుని ఎదుట కనపరచబడింది. ఆమేన్. ఒకసారి మీరు గమనించాలి, ఒకసారి మీరు ఆలోచించాలి. ఏమంటున్నాడంటే, ఆలోచించుడి, నా వ్యాజ్యము సరిచేసుకొని ఉన్నాను, నేను నిర్దోషిగా కనపడుదునని నాకు తెలియను. నీ మాటను చెప్పగలుగుతావా? సమాజంలో నీ బంధుమిత్రుల మధ్య, నీ రక్త సంబంధుల మధ్య, నీ కుటుంబ మధ్య నేను వ్యాజ్యం ఆడతాను, నా నిర్దోషం ఒక రోజు కనపడుతుంది అని నువ్వు చెప్పగలుగుతావా? యోసేపు ఏ అన్యాయం చేశాడు తన అన్నదమ్ములకు? యోసేపు ఏ పాపం చేశాడు తన అన్నదమ్ములకు? అతన్ని చంపాలనుకున్నారు, అతన్ని అమ్మివేశారు. ఒకరోజు వచ్చింది, అతనికి అవకాశం దయచేయబడింది. ఆ రోజు వారు చేసిన అతిక్రమముకు అతను ఏం చేయలేదు, ప్రతీకారం తీర్చుకోలేదు. నిర్దోషిగా నిలబడ్డాడు దేవుని ఎదుట. ఆమేన్. వారి అన్నదమ్ములను హింసించకుండా, వారి అన్నదమ్ములకు శ్రమ కలిగించకుండా, వాళ్ళ అన్నదమ్ముల పట్ల అతను కలిగి చూపించిన ప్రేమ, తన అన్నదమ్ముల పట్ల కలిగి చూపించిన ఆ ఆ గొప్ప కనికరము, దాన్ని బట్టి అతని నిర్దోషత్వం బయలుపరచబడింది. శ్రమలో ఒకరు నిన్ను బాధ పెట్టారు, ఒకరు నిన్ను గాయపరిచారు. ఆ వ్యక్తి నీ దగ్గరకు వచ్చినప్పుడు, అరే ఆ రోజు నన్ను గాయప బాధ పెట్టాడు ఇతను, ఆ రోజు నన్ను గాయపరిచాడు ఇతను, ఇతను నేను సహాయం చేయను అనుకోకూడదు. ఇతని వల్ల నేను ఎంతో నష్టపోయాను, ఇతని వల్ల ఎంతో నేను కీడు అనుభవించాను, ఇతని వల్ల నేను ఎంతగానో శ్రమ పడ్డాను, కాబట్టి ఇతనికి ఈ రోజు నేను ఎటువంటి సహాయం చేయను అనుకున్నావంటే నువ్వు నిర్దోషివే కాదు. దేవుని ఎదుట నిర్దోషి అనే వాడు ఎలా ఉంటాడంటే దావీదులా ఉంటాడు. శత్రువు తనకు చంపడానికి అవకాశం వచ్చిన శత్రువుని ముట్టుకోకుండా యోసేపులా ఉంటాడు. అన్నలు అమ్మివేసిన, తండ్రి ప్రేమ నుంచి దూరం చేసిన, కుటుంబం నుంచి వేరు చేసిన, వాళ్ళు ఆపదలో ఉన్నారని, ఆకలితో ఉన్నారని వారిని హక్కును చేర్చుకున్నాడు. అది నిజమైన ప్రేమ, అది నిర్దోషం, నిర్దోషం కలిగిన జీవితము, యథార్థత కలిగిన జీవితం అది. ఈరోజు నీవు నేను ఎలాగున్నాం, ఎలాంటి జీవితం కలిగి ఉన్నాం? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. నిర్దోషంగా జీవించాలి అంటే ఇన్నోసెంట్, ఇంగ్లీష్లో ఇన్నోసెంట్ అనే వర్డ్ వాడారు. గిల్టీలెస్ జీవితం అన్నారు. అంటే మచ్చ, ముడత, డాగు లేని జీవితం అన్నారు. That is called నిర్దోషత్వం. నా జీవితంలో నేను ఉంటాను ప్రభా, ఇలా జీవిస్తాను ప్రభా అని మనం ఒకసారి నిబంధన చేసుకున్నాం, దేవునితో ఒప్పందం చేసుకున్నాం, నిర్దోషమైన జీవితం జీవిస్తాం ప్రభా అని.
అలాంటి జీవితం జీవించాలి లోకంలో. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయ కాలము సన్నిధిలో వచ్చిన మేమందరము నీ వాక్యమును వింటూ ఉండగా, వాక్యమును ధ్యానిస్తూ ఉండగా, నిర్దోషమైన నీ రక్తము చేత కడగబడిన మేమందరము ఈ లోకంలో నిర్దోషులుగా, యథార్థవంతులుగా, ప్రభా పరిశుద్ధులుగా, పవిత్రులుగా జీవించడానికి సహాయం చేయండి. మా నిర్దోషమును ప్రభా ఒక రోజు దానికి ప్రతిఫలం ఇవ్వబోతున్నావు, దానికి తగ్గ ప్రభ బహుమానము నాకు ఇవ్వబోతున్నావు. దాన్ని పొందుకోవడానికి మేము ఈ లోకంలో శ్రమపడినా, ఈ లోకంలో బాధపడినా, ఈ లోకంలో కష్టపడినా, కానీ దాని తగ్గ ప్రతిఫలం మాకు కలుగుతుందనే విశ్వాసంతో అడుగులు వేయడానికి సహాయం చేయండి. దావీదు వలె, యోసేపు వలె జీవించడానికి వారిని మాదిరిగా మా ముందు పెట్టుకొని జీవించే కృపను దయచేయండి. వారిలాంటి కనికరము, వారిలాంటి దయ మాకును మా హృదయంలో అనుగ్రహించండి. నీకే మహిమ ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరినీ దీవించును గాక. Thank you.